అఖిల గాండ్ల తెలికుల ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంక్షేమ సంఘ తిరుపతి జిల్లా ఆత్మీయ కుల బంధువులు ప్రథమ వార్షికోత్సవం వెంకటగిరి పింజలి వీరయ్య కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను ఆహ్వానించారు. తమ గాండ్ల తెలికుల సాంప్రదాయాలను, సంస్కృతిని, కుల వృత్తిని వారి భావి తరాలకు అందించడమే ముఖ్య లక్ష్యంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఆత్మీయ ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లను గుర్తించి సంఘటితనం చేసి వారి క్షేమం కోసం, హక్కుల కోసం, భద్రత కోసం కృషి చేస్తూ తద్వారా గాండ్ల తెలికుల కుల సంక్షేమం కొరకు కృషి చేయడం తమ కర్తవ్యం అని ఒకరినొకరు ఆప్యాయంగా సన్మానించుకున్నారు. అనంతరం ఇటీవల విడుదలైన 10వ తరగతి ఇంటర్మీడియట్లో అత్యుత్తమ మార్కులు పొందిన తమ సంఘ విద్యార్థులను అభినందించి మొమెంటో, ప్రైజ్ మనీ అందించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో AGTUPSS జిల్లా అధ్యక్షులు కందాటి రామిశెట్టి, రాష్ట్ర అధ్యక్షులు వాకాటి హరికృష్ణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు రెడ్డి రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఈశ్వరయ్య, జిల్లా కోశాధికారి Devarakonda Bhaskar, rotary charter president doctor BK Prasad, Badri Kameswara Prasad, doctor Badri Naveen, CI AV Ramana, fire officer Varikonda Narayana, TDP నాయకులు పులుకొల్లు రాజేశ్వరరావు, మంకు ఆనంద్, యారం శ్రీనివాసులు, చంద్రశేఖర్, ఝాన్సీ రాణి తదితరులు పాల్గొన్నారు.
చేసిన దానికి మా గాండ్ల కుల బంధువులు చాలా.
అందరం ఒకసారి చెప్దాం. ఓం దేవో భవ, అతిథి దేవో భవ. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం.
సమావేశానికి చేసినటువంటి స్టేజ్ మీదకి ఆహ్వానిస్తూ యూపీఎస్ఎస్ ప్రథమ వార్షికోత్సవాన్ని మనం ఇక్కడ జరుపుకుంటున్నాం.
మన అఖిల గాండ్ల తెలికుల ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా శాఖ ఏర్పడి సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా వార్షికోత్సవాన్ని వెంకటగిరిలో నిర్వహించాలని చెప్పేసి అనుకోవడం, ఆ రకంగా ఈ రోజున ఈ సందర్భంగా మన గాండ్ల కులస్తులు ఎవరైతే ఉన్నారో వారిలో మెరిట్ స్టూడెంట్స్కు 10th class, అదేవిధంగా ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో మరి ప్రోత్సాహక బహుమతులు కూడా ప్రకటించే విధంగా ఇక్కడ ప్లాన్ చేసుకోవడం అనేది జరిగింది.
వేదిక ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా కింద ఉన్నటువంటి సోదరి సోదరిమణులు, పత్రికా సోదరులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ గాండ్ల వార్షికోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అయితే అందరూ కూడా కలిసి మంచి మనసుతో ఎంతోమంది ప్రతి కులంలో కూడా పేదవాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి సహాయ సహకారాలు అందించడం చాలా అరుదుగా ఉంటుంది. అందులో ఈరోజు ఈ విధంగా చెప్పిన తర్వాత నాకు కూడా చాలా సంతోషం వేసింది. కాబట్టి అన్ని కులాల్లో కూడా ఈ విధంగా వచ్చి పేదవాళ్ళు ప్రతి క్లాస్లో ఉంటారు. వాళ్ళకి ఆ పేదవాడి పిల్లలకైనా అవకాశం సహాయం చేస్తే వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు. వాళ్ళు గుర్తుపెట్టుకొని వాళ్ళు ఏ పొజిషన్ పోయినా కానీ మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తూ, ఏ మాత్రం అవకాశం ఉన్నా ఈరోజు ఒక మనిషి కనీసం ఒక 5 మందికైనా సహాయం చేస్తే మన రాష్ట్రమే పేదరికం లేనటువంటి రాష్ట్రంగా తయారవుద్ది. కాబట్టి అందరూ కూడా ముందుకు రావాలని చెప్పని తెలియజేస్తూ అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తండ్రులుగా అందరినీ ఆశీర్వదిస్తూ మనం ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. పోతే మన సంఘం అనేటువంటిది, కుల సంఘం అనేటువంటిది రెండు మాటలు చెప్పి ముగిస్తాను. అలాంటిది ఈ రోజున కుల సంఘాలు బలపడాలి అనేసి ఎందుకు అంటున్నాము అని అంటే, అది ఒక సామాజిక అవసరం. ఈ రోజున ఎక్కడ చూసినా, మన రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎక్కడ చూసినా కులాల ప్రాతిపదికగా అన్ని విషయాలు నడపబడుతూ ఉన్నాయి. రాజకీయాలు చూసినా, సామాజిక కార్యక్రమాలు చూసినా, ఏవైనా సరే కుల ప్రాతిపదికతో నడుస్తూ ఉన్నాయనేసి మనం చెప్పక తప్పదు, అందరూ ఒప్పుకోక తప్పదు. కనుక మన కులం కూడా పటిష్టీకరించి, వ్యవస్థీకరించి, రాష్ట్రం మొత్తం మీద బలపరచి సమాజానికి ప్రయోజనం చేసేటట్లుగా దీన్ని తీర్చిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సమావేశాలు చాలా దగ్గరలో, అట్లీస్ట్ ఎస్ట్వైల్ మండల.
హెడ్ క్వార్టర్స్లోనైనా సరే మనం కనుక ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లయితే అసలు మొదట ఎవరు మన కులంలో ఉన్నారు, పరిచయాలు ఏర్పడతాయి. దాంతో ఒకరంటే ఒకరికి అభిమానం ఏర్పడుతుంది, కుల సంఘం గట్టిపడుతుంది. కనుక ఈ సంఘం రూపేణా మనకి ఏదైనా ప్రయోజనాలు ఉన్నాయి అని అంటే వాటి కోసం మనం ప్రయత్నం చేయొచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
జరిగింది. దీంట్లో ఏంటంటే విద్యార్థులకు 1000 రూపాయలు కాకుండా మరొక 1000 జోడించి 2000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మన జిల్లా శాఖ నిర్ణయం తీసుకుంది. మరి ఇది అయిన తర్వాత ఆ కార్యక్రమం కూడా ఉంటుంది. తర్వాత
నా అపీల్ టు ఎవరిబడి ఏంటంటే, మనందరము సామాజికంగా ముందరికి రావాలంటే
అవార్డు తీసుకునే పిల్లలు మాత్రము మీ మెమంటోలతో పాటు వేదిక దగ్గర రావాల్సింది కోరుతున్నాను. బాలమంగళం మాధుర్య కుమార్, మాధుర్య రాజ్, సారీ రాశారు. చంద్రశేఖర్, డాక్టర్ ఆఫ్ చంద్రశేఖర్. నేను కాదా మీ డాడీ? నువ్వా? అక్కడ అంతకుముందు టెన్ వస్తున్నాడు అనుకుంటా. Varigonda Lasya, doctor of Mohan Shetty. Varigonda Lasya, doctor of Mohan Shetty, 5.
555 మార్కులు సంపాదించింది. కొంచెం ఆర్థికంగా సహాయపడాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి అవసరం కాబట్టి ఇవ్వడం జరుగుతుంది సార్.
తర్వాత తూపిడి ఇంద్రయ్య, 5. లీలా కుమార్ రాకేష్, తురుడు మనోజ్.
సార్, వాళ్ళ పేరెంట్స్కి అవకాశం ఇవ్వండి సార్. వాళ్ళ పేరెంట్స్ గురించి సార్, స్టూడెంట్స్ పక్కనండి.
అబ్బాయి మాట్లాడతాడు ఇప్పుడు.
975 మార్క్స్. దయచేసి ఎక్కువ మార్కులు ముందు, తక్కువ మార్కులు వెనక కాదండి.
బద్రి నవీన్ మనకు ఈ కార్యక్రమానికి స్టేజ్ మీద రావాలి.
Kothakota Snehaja 968 marks.
Badri Ravi గారు.
Kothakota Snehaja 968 marks. Nindra Dinesh, Nindra Dinesh 950 marks. Nindra Dinesh 950 marks.
Hello hello.
Badri Pranav Kumar 943 marks.
Narayana గారు stage మీద రావాలి. Narayana గారు స్టేజ్ మీద రావాలి. వారి చేతుల మీదుగా బద్రి నవీన్కి.
ఏంది ఇచ్చేది? ఏంది వాళ్ళకి హోదా ఎందుకు ఉండేది? వాళ్ళకి ఎందుకు హోదా ఉండేది? దానికి అంటున్నా, వాళ్ళకి ఎందుకు హోదా ఉండేది?
సార్, రాష్ట్ర అధ్యక్షులు.
Mithun Ramagiri Lakshmi Sharma 583 marks. వచ్చారా? స్టూడెంట్ అందరికీ ఇద్దరు చాలు. స్టూడెంట్ వెనక్కి. తూపిళ్ళ నాగరాజు వెంకటగిరి. తూపిళ్ళ నాగరాజు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను సార్. జిల్లా కె సుబ్రహ్మణ్యం తిరుపతి వారికి, తిరుపతి వారు కూడా మనకు విరామం ప్రకటించి ఉన్నారు. మెమంటో శాలువ వారికి చేర్చడం లేదు అతనికి. సరే, మెమంటో శాలువ గారికి పంపిస్తున్నాం. అలాగే మంగాపాలెం నుండి హైదరాబాద్ డాక్టర్ మధుసూదన్ గారు కూడా.
తర్వాత.
తీసేస్తే పక్కకు వచ్చేయండి బాబు.